నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మీకు అపరాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారు. అపరాలంటే అపరాలే కాదండి, అన్నీ కాదండి, కొన్నేనండి. మినపగుళ్ళు, అలానే గోధుమలు, ఇప్పుడు బియ్యం, నల్ల మినుములు, ఇవన్నీ కూడా మా వారు తెచ్చిన తర్వాత రేపొద్దుట ఎండ వస్తుందా రాదా అని చాలా ఆలోచించుకున్నాను. కానీ మర్నాడు చక్కగా ఎండ వచ్చేసిందండి. పట్టుకెళ్ళి అన్నీ ఎండలో పోసేసానా, గలగలామంటూ ఎండిపోయినాయండి. ఆ రోజే మళ్ళీ ఒక 5-6 కేజీల బియ్యం కూడా కడిగి ఎండలో పోసేసానండి. ఆ పిండి ఆడించుకునే సంవత్సరం అన్నా అలాగేనే ఉంటుంది. మరి మొన్న అయితే ఆడించాను ఉందగానండి, మళ్ళీ అవసరమైతే ఎక్కడొస్తుంది ఎండ ఉంది కదా అని వీటితో పాటు అవి కూడా పెట్టేశారండి. మాకైతే 2 బోర్లు ఎక్కాలండి. అక్కడ నీడొచ్చేస్తూ ఉంటుంది, అటు ఇటు జరుపుకుంటూ ఉండాలి. చాలా అవస్థ పడిపోయి చేసుకున్నానండి. ఆ అవస్థ అంతా మర్చిపోయాను. ఎందుకంటారా, చక్కగా ఎండిపోయినాయి అని మనం అంత రేటు పెట్టి తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు అది ఏం చెయ్యాలో అది చేసి భద్రపరుచుకుంటే ఆ సరుకు అయిపోయే వరకు కూడా పాడవదు. అదేనండి నా అభిప్రాయం. మరి ఇప్పుడు వచ్చేది జాగ్రత్తగా మనం చేసుకోకపోతే గమ్మున పుచ్చు అనేది వచ్చేసి పాడైపోయే గుణం ఉంటుంది కదా మరి. అందుకే ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తూ వీటితో ఏమేమి చేస్తాను అనేది చెబుతాను వివరంగా. ఇవైతే గోధుమలండి. మా వాడిని గోధుమలు తెమ్మన్నాను. ఎందుకు తెమ్మన్నాను అనుకుంటున్నారా? గోధుమ పిండి ప్యాకెట్లు తీసుకొచ్చేస్తూ ఉంటారు, వాడతానండి, మంచిది కాదని కాదు, కానీ నాకైతే ఇలాగ ఎండపోసేసి చక్కగా మరి పిండి ఆడించుకున్నామే అనుకోండి, ఈ పిండితో చపాతీలు చేసుకుంటే ఎంత దూదుల్లాగా వస్తాయో తెలుసా. గోధుమలు అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా చిన్న గింజండి. మరి 1 కేజీ గోధుమలు కూడా చక్కగా ఎర్రగా వేపి అది కూడా మిల్లు ఆడించేస్తారండి మా వారు, మరపట్టించేస్తాను. అది గోధుమ సున్నుండలు కూడా చేస్తాను. చక్కగా చేసే విధానం అన్నీ క్లియర్గా పెడతాను. పిల్లలకు చేసి పెట్టుకుంటే మంచి హెల్దీ. మన ఇంట్లో నెంబర్ 1 నెయ్యి ఉందనుకోండి, తప్పకుండా ఇలాంటి ఐటెం చేసుకోవాలి. గోధుమ సున్నుండలు చాలా బాగుంటాయండి. ఈ గోధులు అయితే చాలా బాగున్నాయి. రంగు చూసారా ఎంత బాగుందో. కానీ ఇది పిండి ఆడించుకుని మనం చపాతీ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మరి గోధుమలు మరి పూర్వం కోటాలో ఇచ్చేవారండి, తెచ్చుకునేవాళ్ళం. మరి ఇప్పుడు పిండి అది వస్తుంది. ఆ పిండి అయితే మేము తెచ్చుకోలేండి. మా వారైతే 2 కేజీలు 3 కేజీలు తీసుకొస్తున్నారు, తరగట్లేదు అని పిండి, లేకపోతే 5 కేజీల ప్యాకెట్ తీసుకొచ్చేవారు అన్నమాట. ఇప్పుడు ఏమన్నారంటే, మా ఎప్పుడూ లాగే గోధుమలు ఎండపోసేయి, నేను ఆడించేస్తాను చక్కగా. నేను మరి సోళ్ళు ఉంటాయి కదండి, రాగులు, అవి కూడా తెచ్చి ఎండపోసేసి పిండి ఆడింతానండి. ఎప్పుడు కూడా అవి కూడా పిండి ఆడిస్తానన్నమాట చక్కగా. ఆ పిండి మనం సోడిజావ కాసుకున్నా మరి అలానే రాగి ముద్ద కూడా నేను చేస్తూ ఉంటానండి. ఎలా ఉంటుంది అంటే మేకల్లాగా ఉంటుంది అన్నమాట. చక్కగా మనం ఆడించుకుంటే అలా ఉంటుందని నా అభిప్రాయం. బాగోదు, కొన్నది బాగోదని చెప్పను కానండి. అయితే ఈ గోధుమల గురించి మరి 10th క్లాస్లో ఉండగా మా చిన్న పాప మరి వాళ్ళ మాస్టర్ చెప్పారని సారో కథ చెప్పిందనమాట. మరి మన గుప్పుడు ఎంత ఉంది, అంత గింజ ఉందటండి. గవ్వలాగా, గవ్వ మరి గవ్వలాగే ఉంటుంది కదా ఇది, ఇంత గింజ ఉందట. ఒక పక్షి పొలంలోని ఒక కన్నం ఉంటే కన్నం దగ్గర పక్షి పొడుస్తుందట. ఇంతున్న గింజనే పొడుస్తుంటే ఒక అతను చూసి ఏంటిది ఇలాగా పక్షి పొడుతుందని చూసేటప్పటికి అర్థం అవ్వలేదట. ఆ ఊరు పెద్ద మనిషి దగ్గరికి తీసుకొచ్చాడంట. తీసుకొస్తే ఇది ఏంటో చెప్పండి బాబయ్య అని అడిగాడంట.
అని అడిగితే, ఏమోరా ఇది అర్థం అవట్లేదు అని ఇతను ఇలాంటి కొన్ని చెప్పగలుగుతాడు, ఈ ఊళ్ళో ఒక అతను ఉన్నాడని పిలిపించారంట. అతనంట పాక్కుంటూ పాక్కుంటూ నడవలేక దేక్కుంటూ దేక్కుంటూ వచ్చాడంట. వచ్చి ఇలాగా గింజని పట్టుకుని చూసి, ఇది ఏమీ నాకు అర్థం అవట్లేదండి, మరి మా నాన్న ఉన్నాడండి చెబుతాడు అన్నాడంట. అప్పుడు వాళ్ళ నాన్న కూడా పిలిపించారంట. వాళ్ళ నాన్న కూడా చూసి, వాళ్ళ నాన్న ఎలా వచ్చాడు అనుకుంటున్నారు, వంగుని కర్ర వేసుకుని నడవలేక నడవలేక వచ్చాడంట. వచ్చి చూసి, ఇది నాకు తెలియటం లేదు, మా నాన్న ఉన్నాడండి, మా నాన్న అడుగుదాము, మా నాన్న పిలిపించండి అన్నాడంట. వాళ్ళ నాన్నంట పొడుసు కుర్రోళ్ళలాగా నడుచుకుంటూ కింగిలాగా వచ్చేసాడంట. వచ్చేసి ఇలాగా చూసేటప్పటికి, ఇదండి గోధుమ గింజండి, గోధుమలు ఇలానే పండి పూర్వం మా కాలంలో అని అన్నాడంట. అనేటప్పటికీ అప్పుడు అర్థమైందంట. చూసారా, అంత గింజ ఇంత గింజ అయిపోయింది ఇప్పుడు, దీని జీవ ఇంత కాడకొచ్చేసిందా, ఇది వడ్ల గింజ అంత ఉందండి ఈ గోధుమ గింజ, అప్పుడు ఇంత గింజ ఉండేదంట. అంత గింజ తిన్న ఆయన నడుచుకుంటా వచ్చాడు. అతను కొడుకును పుట్టిన ఆయన కర్రేసుకుని నడుచుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత పుట్టినోడు దేక్కుంటా వచ్చాడు. అంటే సారవంత తగ్గిపోయింది అనుకోవాలా మనం? ఏమనుకోవాలంటారో అంటే అలాంటి కథలు చెబుతూ ఉంటారు. ఆ 10th క్లాస్లో తెలిసిన వారు ఉండే ఉంటారండి, నాకు తెలిసింది కదా అని చెబుతున్నాను. ఈ చక్కగా ఈ గోధుమలతోటి ఏం చేస్తాననేది మీకు నేను చెబుతాను. ఇప్పుడైతే ఈ మినపగుళ్ళు అండి ఇవి. ఈ మినపగుళ్ళు కూడా చక్కగా ఎండలో పోసేసాను. గోధుమలు కానీ ఇలా మినువులు కానీ చక్కగా ఎండలో పోసేసాను. ఇవైతే 2 కేజీలు రప్పించాను. ఎప్పుడు మినపగుళ్ళు కానీ ఇలా అదే సాయి మినపగుళ్ళు కానీ సాయి మినపప్పు కానీ ఎప్పుడు వాడనండి నేను. పొట్టు మినపప్పు నానబెట్టుకోవటం, టిఫిన్ కావాలన్నా చేసుకోవటం, మనకు సున్నుండలు చేసుకోవాలంటే నల్ల మినువులు తెచ్చుకోవటం, నల్ల మినువులు వేపుకోవటం, ఆ మినువులతో సున్నుండలు చేసుకోవటమే తప్ప ఇలా కనీసం ఈ గుళ్ళుతో కూడా నేను చేయను. మా వదిన అయితే చెప్పారు, గుళ్ళు కూడా ఏపేసి చేయొచ్చమ్మా సున్నుండలు అని చెప్పారని నేను మొన్నసారి అలా చేశాను. బాగున్నా లేడు బాగోకుండా లేదు, కానీ నాకు అలవాటైతే నల్ల మినువులు వేపే చేయడమనే నాకు తెలుసు అనుకోండి. ఇవి ఎందుకు రప్పించాను అంటే చక్కగా ఇది పిండి ఆడిస్తానండి. ఆడించి ఇది ఇడ్లీ రెడీమేడ్గా పిండి కలుపుకుని వేసుకోవటానికి ఇడ్లీకి తడుపుకుంటానయ్యే. మళ్ళా మరి ఇంకొక రకంగా చేయడానికి 2 కేజీల పిండి ఆడిస్తాను. అది చేసే విధానం మీకు నేను చెబుతాను. ఎవరికి కావాలంటే వాళ్ళు ఈజీగా అవ్వాలంటే అర్జెంటుగా టిఫిన్ చేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఇలా తయారు చేసి పెట్టుకునే వాళ్ళకి ఉపకారం అవుతుందని చెబుతున్నాను. ఇవి కూడా చక్కగా ఎండలో పోసేసానండి. మరి ఏపలేదు అంతేగాని అంతకన్నా కరకర ఎండిపోయి ఎండ అంత బాగా సహకరించిందండి నాకు. ఇవైతే నల్ల మినువులండి. మినువులు చూసారా, నేను ఎప్పుడు కూడా ఏ పనికైనా నల్ల మినువులు, పొట్టుతో ఉన్న మినువులు కానీ పొట్టుతో ఉన్న పొట్టుపప్పు కానీ వాడతానే తప్ప ఇలా గుళ్ళు అయ్యే వాడటం నాకు అలవాటు లేదండి. ఈ మధ్యలో ఇలాగా రెడీమేడ్గా ఇడ్లీ కానీ రెడీమేడ్గా దోశలు కానీ ఆడించేస్తాను అనుకోండి, సరే, ఇగో మినుములు ఇవి కూడా చక్కగా ఎండలో పోతే భలే ఎండిపోయినాయండి ఇవి. మరి మా చిన్న పాప గారు బాబు బ్రౌన్ ఉండలో అంటాడనమాట, చున్నుండలు. అదిని మా పెద్ద పాప గారు బాబుకి అది పంపిద్దాం, బాబు గారు బాబుకి అని చేద్దామని 2 కేజీలు రప్పించానమాట. చక్కగా వేయించేస్తాను. వేయించేసి చక్కగా ఇసిరి మీకు నేను చూపిస్తాను. ఇలా చేసుకుంటే చున్నుండలు చాలా బాగుంటాయండి. మన ఇంట్లో సొంత నెయ్యి ఉంటుంది కదా, దాంతో చేసేసుకుందాం. చేసే విధానం అంతా మీకు నేను చూపించేస్తానండి. ఏంటో అనుకుంటున్నారా? ఉప్పుడు బియ్యం, అబ్బాయిలు అవని బియ్యం అండి, బాయిలేరు బియ్యం అంటారనమాట. ఇవి అంటే ధాన్యం పోసేస్తే అందులోనే నానిపోయి, అందులోనే ఉడికిపోయి, అందులోనే ఎండిపోయి, అందులోనే బియ్యం తయారైపోయి ఇప్పుడు బియ్యం వచ్చేస్తాయంటండి. మరి ఇప్పుడు బియ్యం చెయ్యాలి అంటే మా చిన్నతనంలో చాలా కష్టపడేవాళ్ళు అండి. మా నాన్నగారిది అయితే ఇప్పుడు బియ్యం వ్యాపారం అని చెప్పాను, చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. ఇలా ఇప్పుడు బియ్యం రెడీ అవ్వాలి అంటే 4 రోజులు శ్రమ పడితే ఇంటిళ్ళ పాతి ఆడ మగ చిన్న పెద్ద అందరూ కష్టపడితే ఇప్పుడు బియ్యం 4 రోజులకి రెడీ అవ్వి అనమాట. అంత కష్టపడి ఈ ఉప్పుడు బియ్యం అనేది తయారు చేసి ఇవ్వరై పట్టుకెళ్ళి మా నాన్నగారు అమ్మేవారు అనమాట. ఒక వర్గం వారు ఆ ఉప్పుడు బియ్యం తింటారనమాట అండి. ఆ ఉప్పుడు బియ్యం, ఈ ఉప్పుడు బియ్యం తిన్నవాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారండి. ఈ సొత్తే మీకు అర్థమవుతుంది. వీటితో లడ్డు కూడా చేసుకోవచ్చు వేయించుకుని. మరి ఇవి కూడా నేను నూకాడిస్తాను, అలాగే లడ్డు చేయటానికి కూడా వేపుతాను. ఆ విధానం అంతా మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మరి ఇప్పుడు బియ్యం సామాన్యం కాదండి, 4 రోజులు పట్టేది బియ్యం రెడీ అవ్వటానికి అని చెబుతున్నాను కదా. ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కష్టపడి మరి ఈ రోజు మొదలెడితే 4 రోజులు బియ్యం అనేది రెడీ అవ్వాయి అన్నమాట. ఎంత కష్టం అనుకుంటున్నారు? ఒక రోజంతా నీళ్ళు మొయ్యాలి, ఆ నీటిలో మరి ధాన్యం నానబెట్టాలి, ధాన్యం నానబెట్టిని ఉడకబెట్టాలి, ఉడకబెట్టిని ఎండబెట్టాలి, ఎండిన తర్వాత సంచుల్లోకి ఎత్తాలి, అవి పట్టుకెళ్ళి మిల్లాడించిన తర్వాత బియ్యం వస్తాయన్నమాట. ఆ బియ్యంలో వడ్లు ఏమన్నా నూకలు అంటే బియ్యం గింజ ముక్కలు అయిపోతే నూకలు అంటారనమాట. అవి దింపేయాలి, జల్లిడేసి తీసేస్తారనమాట. ఆ బాగు చేసి మూటలు కట్టిస్తే అవి రేవు దాటి పట్టుకెళ్ళి అమ్మి తెచ్చుకుని ఎచ్చాలు బతికేవాళ్ళు అండి ఆ రోజులు అయ్యి. చూసారు కదా, చక్కగా వీటితో కూడా ఏం చేస్తాననేది చెబుతాను మీకు. ఇవి కూడా బియ్యం ఆ రోజు ఈ ఎలాగా పైకి పట్టుకెళ్ళిపోతున్నాను కదా, కొంచెం అవస్థ అయితే అవుతుంది, ఎండ బాగుందనేసి ఒక 5 కేజీలు 6 కేజీలు చక్కగా కడిగేసానండి. కడిగేసేసి మరి పట్టుకెళ్ళి ఒక చీర అలా చీర మీద పోసేసి ఇంకో పొర కప్పేసి వచ్చేసానా. మరి మధ్యాహ్నం 3 అయ్యేటప్పటికే మంచి గలగలా ఎండిపోనియండి. ఆ రోజు చాలా అవస్థ పడ్డానా, అవస్థ అంతా మటమాయమైపోయిందండి. ఎందుకు అని అడగరే, అంత బాగా ఎండిపోయినాయండి. నేను చేసినవన్నీ కూడా అయిపోయే వరకు ఏ సరుకు పాడవదండి. అందుకు ఎండలో ఎండిన సరుకుకి అంత విలువ ఉంటుందండి. తప్పనిసరిగా మనం తెచ్చుకున్న తర్వాత మనం అంత ఖర్చు పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి ఎండలో ఎండబెట్టుకునే సరుకు తప్పనిసరిగా ఎండబెట్టేసుకోవాలండి. అప్పుడు మనం కొనుక్కున్న దానికి సార్థకం అవుతుంది. ఆ సరుకు కూడా పాడవదు. అది అయిపోయే వరకు దాని తాజాదనం అలానే ఉంటుందన్నమాట. కోటా రైసేనండి, చక్కగా కడిగేసాను కదా, ఎండబెట్టేసాను కదా. ఇది పిండాడించుకున్నా నూకాడించుకున్న సంవత్సరం అయినా ఉంటుందండి, ఊడనేది రాదు, చక్కగా తాజాగాను ఉంటుంది అన్నమాట. చక్కగా నేను చేసినవన్నీ కూడా మీకు చూపించేశాను కదా.
ఇంతేనండి, చక్కగా ఇవన్నీ ఇంత బాగా ఎండబెట్టేసానండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తప్పనిసరిగా ఇలా చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. మరి ఇగో చూసారు కదా గోధుమలు, ఇగో చూసారు కదా ఇప్పుడు బియ్యం, ఇగో చూసారు కదా కోటా బియ్యం, ఇగో చూసారు కదా నల్ల మినుములు, ఇగో చూసారు కదా మరి ఏంటి మినపగుళ్ళు. వీటి గురించి గమ్మున మాట పలకలేనండి, ఎందుకంటే వాడను కదా నేను, నాకు తెలియదండి. అందుకు ఇవి ఏపీ ఏమేమి ఏం చేస్తాను అనేది తప్పకుండా చేసి వీడియో చేసి పెడతాను చూడండి. చూస్తే ఇలానే మీరు కూడా చేసుకుందరు. కానీ చాలామంది నాకులాగా ఇలా తెచ్చుకుని నిండుగా సరుకు ఇంట్లో ఉంచుకునే వాళ్ళు ఉంటారు. అలానే మీరు కూడా చేసుకోండి. తెచ్చుకున్నప్పుడు ఎండలో పెట్టుకోండి, భద్రపరచుకోండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.